ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మైకిల్ క్లార్క్ టీమిండియాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. దాదాపు 8 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఈసారి టీమిండియానే విజేతగా నిలుస్తుందని జోస్యం చెప్పాడు. సాధారణంగా ఏ క్రికెటర్ అయినా సరే తమ దేశం గెలుస్తుందని చెబుతుంటారు. కానీ మైకిల్ క్లార్క్ మాత్రం భారత్కే ఓటు వేశాడు. అంతేకాదు, భారత్ గెలుపు గల కారణాలను సైతం చెప్పుకొచ్చాడు. అందులోనూ ఈ ఫైనల్ మ్యాచ్ లో భారత జట్టు ఒక్క పరుగు తేడాతో ఆస్ట్రేలియాపై విజయం సాధిస్తుందని మైకిల్ క్లార్క్ అన్నాడు. ఈ ICC Champions Trophy mega tourney final match లో ఆస్ట్రేలియా భారత జట్లు తలపడతాయని నేను భావిస్తున్నాను. ఆస్ట్రేలియా ఛాంపియన్స్ గా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ భారత జట్టుకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఛాంపియన్స్ ట్రోఫీని భారత జట్టు సొంతం చేసుకుంటుందని మైకిల్ క్లార్క్ అన్నాడు. టీమిండియా ప్రస్తుతం ప్రపంచంలోనే నెంబర్ 1 వన్డే జట్టుగా ఉంది. దీంతో భారత్ ను ఓడించడం అంత ఈజీ కాదు. దుబాయ్లోని పిచ్లు స్పిన్నర్లకు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. భారత స్పిన్నర్లు మెరుగ్గా రాణిస్తూ ఉండడంతో టీమిండియాకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ క్రమంలో భారత్ ఆస్ట్రేలియా మధ్య ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగుతుంది. కానీ ఈ ఫైనల్లో భారత జట్టు ఒక్క పరుగుతోనైనా సరే ఆస్ట్రేలియాపై విజయం సాధిస్తుందని, ఇక భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తిరిగి ఫామ్ అందుకుంటాడంటూ మైకిల్ క్లార్క్ చెప్పాడు. ఇప్పటికే ఇంగ్లాండ్ తో కటక్ లో రోహిత్ శర్మ భారీ సెంచరీ సాధించాడు. అద్భుతమైన షాట్లతో అందరినీ అలరించాడు. ఈ మెగా టోర్నీలో కూడా మంచి టచ్ లో కనిపిస్తున్నాడు. అయితే ఖచ్చితంగా ఆస్ట్రేలియాతో తలపడితే భారీ ఇన్నింగ్స్ ఆడతాడనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు మైకిల్ క్లార్క్. తను ఓపెనర్ గా దూకుడుగా ఆడితే మిగతా బ్యాట్స్మెన్లు కూడా చెలరేగి ఆడుతున్నారు అంటూ మైకిల్ క్లార్క్ చెప్పుకొచ్చాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత జట్టు గెలుస్తుందన్న మైకిల్ క్లార్క్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇక ప్రస్తుత టోర్నీ విషయానికి వస్తే దాదాపు సెమీఫైనల్ జట్లపై పూర్తి క్లారిటీ వచ్చింది. గ్రూప్ ఏ నుండి భారత్, న్యూజిలాండ్, గ్రూప్ బి నుండి ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా జట్లు సెమీస్ కు అర్హత సాధించాయి.